ఎన్నికలను మేము నియంత్రించలేము. వీవీప్యాట్ కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఈవీఎంలలోని ఓట్లతో వీవీప్యాట్ స్లిప్పులను సరిపోల్చాలన్న పిటిషన్లపై విచారణ. మొత్తం స్లిప్పులను సరిపోల్చడం సులభం కాదన్న ఈసీ. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదని స్పష్టీకరణ. సోర్స్ కోడ్ను ఎప్పుడూ బహిర్గతం చేస్తే దుర్వినియోగం తప్పదు. ఎన్నికల సంఘం పనితీరును తాము నిర్దేశించలేమని వెల్లడి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల ప్రక్రియను నియంత్రించే అధికారం తమకు లేదని పేర్కొంది. రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఎన్నికల సంఘం పనితీరును తాము నిర్దేశించలేమని వెల్లడించింది. ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఈవీఎం ఓట్లతో వీవీప్యాట్ స్లిప్పులను క్రాస్ వెరిఫై చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు బుధవారం మరోసారి విచారణ జరిపింది. వాస్తవానికి దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం నేడు తీర్పు వెలువరించాల్సి ఉంది. అయితే ఈ అంశంలో ఇంకా తమకు సందేహాలు ఉండటంతో ధర్మాసనం స్పష్టత కోరింది. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘానికి కొన్ని ప్రశ్నలు సంధించింది. ఈవీఎంలలో మైక్రో కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది? కంట్రోలింగ్ యూనిట్లోనా లేదా వీవీప్యాట్లోనా? ఇది ప్రశ్న. మైక్రో కంట్రోలర్ అనేది ఒకసారి రూపొందించిన ప్రోగ్రామా కాదా? ఇది కూడా నిర్ధారించాలని సూచించింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ మధ్యాహ్నం ఈసీ అధికారులు న్యాయస్థానం ఎదుట హాజరై వివరణ ఇచ్చారు. ఎన్నికల సంఘం వివరణను పరిశీలించిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. మా సందేహాలను ఈసీ నివృత్తి చేసింది. ధోరణిని మేము మార్చలేం. కేవలం అనుమానాలను ఆధారంగా చేసుకుని ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేం. ఎన్నికల సంఘం ఓ రాజ్యాంగ సంస్థ, దాని పనితీరును మేము నిర్దేశించలేం, ఎన్నికల ప్రక్రియను నియంత్రించలేమని స్పష్టం చేసింది. ఈ విచారణ సందర్భంగా ఈవీఎం సోర్స్ కోడ్కు సంబంధించిన అంశాలను పిటిషనర్లు లేవనెత్తారు. పారదర్శకత కోసం దాన్ని బయటపెట్టాలని కోరారు. దీన్ని ధర్మాసనం వ్యతిరేకించింది. సోర్స్ కోడ్ను ఎప్పుడూ బహిర్గతం చేయకూడదు, అలా చేస్తే దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉందని వ్యాఖ్యానించింది. ప్రస్తుతం ఓ అసెంబ్లీ స్థానంలో ఐదు ఈవీఎంలలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో వెరిఫై చేస్తున్నారు. అలా కాకుండా మొత్తం స్లిప్పులను సరిపోల్చాలి అని పిటిషనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈసీ మాత్రం అది సులభం కాదని చెబుతోంది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదని ఎన్నో సందర్భాల్లో స్పష్టం చేసింది.
ఇక్కడ వీళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే ఏదో ఒక కోణంలో ఈ యొక్క ఎన్నికలన్నీ కూడా ఆల్రెడీ వన్ సైడ్ వార్గా మారిపోయాయి కాబట్టి ఎక్కడ రెండు స్థానాలు, ఎక్కడ మూడు వందల రెండు స్థానాలు, ఇది బీజేపీ ఎదుగుతున్న క్రమం. అదే కాంగ్రెస్ పతనంలో ఉంది, బీజేపీ ఉత్థానంలో ఉంది. ఇది ఆటోమేటిక్గా కాలం డిసైడ్ చేసినటువంటి ఒక ఫ్యాక్టర్, ఫ్యాక్ట్ కూడా. దీన్ని జీర్ణించుకోలేక రకరకాల కోణాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేస్తారు, ఈవీఎం మిషన్లు రాంగు. ఇదే కాంగ్రెస్ పార్టీ డిజిటలైజేషన్ మీద కూడా ఎలాంటి విడ్డూరమైన వ్యాఖ్యలు చేసిందో మనం చూసాం. పి చిదంబరం ఏం మాట్లాడారు? అరే కూరగాయల కొట్టు దగ్గరికి వెళ్తావు, అక్కడ రెండు రూపాయలు ముప్పై పైసలు అయితే ఆ ముప్పై రెండు రూపాయలు ముప్పై పైసలు నువ్వు అక్కడ ఎలాగా ఫోన్పే చేస్తావు, గూగుల్ పే చేస్తావు, డిజిటల్ పేమెంట్ ఎలా చేస్తావు? అక్కడ ఉంటుందా మిషన్, ఉంటుందా ఇంటర్నెట్ ఉంటుందా? Is it possible? ఏదన్నా డ్రీమ్ చేస్తే కనీసం దానికి ఒక అర్థం పర్థం ఉండాలని మాట్లాడిండు ఆయన సభలో. మరి ఇప్పుడు ఏం జరుగుతోంది? అంత దార్శనికత కలిగినటువంటి నాయకులు మరి కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు మాట్లాడితే ఈవీఎంల గురించి అభివృద్ధి దిశగా ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒక ఒక క్రమంలో ఎదుగుతూ ఉంటే వీళ్ళ ఏడుపు ఒకలా ఉంటుంది. సార్ అదే ఈవీఎంలలో నిజంగా ట్యాంపరింగ్ ఉంటే అక్కడ కర్ణాటకలో ఎట్లా గెలుస్తారు, ఇక్కడ తెలంగాణలో ఎట్లా గెలుస్తారు? కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు గెలుస్తున్నారు కదా, ఎక్కడెక్కడ మ్యాజిక్స్ జరుగుతూ ఉన్నాయో మైనారిటీ ఓట్ల కోణంలో గెలుస్తూ ఉన్నారు కదా. సరే ఇప్పుడు అలా అనుకుంటే అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడో ఓడిపోవాలి కదా ఈవెన్ ట్యాప్ ఈవీఎంల ట్యాంపరింగ్ అయితే. ఆయన ఏకంగా మొత్తం ఈ సెగ్మెంట్ని మతం కోణంలో నడిపిస్తూ ఉన్నాడు, ఇది ప్రమాదం అని చెప్పి గత పదేళ్ల కాలంలో ఏదో ఒక దశలో ఆయన్ని పక్కకు తప్పించుండొచ్చు కదా. ఎలా జరుగుతున్నాయి ఇవన్నీ? ఇన్ని రకాల వాస్తవాలు కంటి ముందు కనిపిస్తూ ఉన్నా అవి లెక్క పెట్టండి, ఇవి లెక్క పెట్టండి, ఏదో ఒక క్రిటికల్ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి తద్వారా పబ్బం గడపాలని కోరుకుంటా ఉన్నారు. మంగళవారం అంటారు కదా, మంగళవారం కబుర్లు ఇవన్నీ కూడా. సో వీళ్ళు చెప్తున్నటువంటి విషయాల్ని సుప్రీంకోర్టు కూడా మేము ఇన్వాల్వ్ అవ్వలేము అని చెప్పేసి చెప్పడం ప్రాధాన్యత సంతరించుకున్న విషయమే.